కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి నియోజకవర్గం కాపు కులస్తుల ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కావ్యకు అండగా ఉండాలని ఉంటామని ముక్త కంఠంతో గలమెత్తిన కాపులు వైసీపీ పాలనలో కాపులకు ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత దొరకలేదంటూ ఆవేదన వ్యక్తం చేసిన కాపు కులస్తులు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి కావ్య మాట్లాడుతూ కాపులను కాపు కాచుకుంటానని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే అయిన వెంటనే ముఖ్యమైన ప్రాధాన్యతగా అందరి ఆమోదయోగ్య స్థలంలో కాపు భవన్ నిర్మిస్తానన్నారు. కాపు భవనానికి తన సొంత నిధులు ఇరవై ఐదు లక్షల రూపాయలు విరాళాన్ని సైతం ప్రకటిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కాపు కులస్తులు కుటుంబాలతో సహా హాజరయ్యారు.
ఎందుకంటే రెండు నిమిషాల్లోనే సంక్షిప్తంగా కూడా చెప్పాలా. కాపులు నాకు మొన్నే చెప్పాడు ప్రతాప్ రెడ్డి గారు, చిరంజీవి అనే వ్యక్తి కాపు పెట్టుకుమార్ రెడ్డి, అవునా కదా? దానికి సాక్ష్యం కూడా మలిశెట్టి వెంకటేశ్వరరావు ఇంటి సెంటర్లో పాలశెట్టి సుధీర్ నాయుడు అనే ఇప్పుడు ప్రజెంట్ వైఎస్ఆర్సీపీలో కొనసాగుతున్న వ్యక్తి ముందు, అవునా కదా? ఇదే విషయం ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మనం ప్రశ్నించా, అలా కులాన్ని ఈ విధంగా తిట్టడం కరెక్ట్ కాదంటే ఆయన అన్నారు, నాకేం సంబంధం అంటే నీ పక్కనున్న వ్యక్తులు తిడుతున్నప్పుడు నువ్వు తిట్టిస్తున్నట్టేనంటే నాకు సంబంధం లేదని మొహం చాటేసింది. మన కమ్యూనిటీలో బాగా రాజకీయంగా ఎదిగిన వ్యక్తి మలిశెట్టి వెంకటేశ్వర గారు. రాజకీయంగా అధికారం రాగానే తొలి దాడి ఆయన మీద, ఆఫీస్ మీద దాడి చేసి అట్రాసిటీ కేసు పెట్టారు. అదేవిధంగా ఇది లోకల్ పాలిటిక్స్. కాపుల్లో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఏకైక నాయకుడుగా, కాపు నాయకుడిగా ఎదిగిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. అతని కోసం బతకలా, ప్రజల కోసం బతికాడు. అట్లాంటి వ్యక్తి పేరు కృష్ణా జిల్లా రెండు భాగాలుగా చీలుస్తున్నప్పుడు రామారావు పుట్టిన, నందమూరి తారక రామారావు గారు పుట్టిన బందర్ని వదిలేసి కృష్ణా జిల్లాను సపరేట్ చేసి దాని మీద పోరాటం చేసిన కాపులు, అక్కడ కూడా అన్యాయం జరిగింది. రంగా గారు వాళ్ళ అబ్బాయి ఐదేళ్లు పనిచేసి అధికారం లేనప్పుడు వారికి టికెట్ ఇవ్వకుండా మోసం.
రాపు వచ్చింది, మాటలు రావడం లేదు, దయచేసి అపార్థం చేసుకోవద్దు. ఈ రోజున మీరందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వానికి మద్దతు తెలిపే నిమిత్తం మీరందరూ కూడా సమావేశమై నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ రోజున కావలిలో నేను తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. కావలి వాస్తవ్యుడిని, అందరితో అనుబంధాలు ఉన్నటువంటి వ్యక్తిని, నన్ను ఆశీర్వదించండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. కావలిలో ముస్లిమ్స్ తర్వాత అత్యధిక స్థానంలో ఉన్న కాపు సోదరులు, కావలి పట్టణం ముఖ్యంగా ముస్లిమ్స్ గొంతుపారు ముస్లిం సోదరులు తర్వాత హయ్యెస్ట్ ఓట్లు ఉన్నటువంటి వ్యక్తులు కాపు సోదరులు. కానీ అనాదిగా కూడా కాపులకి పట్టణంలో సముచితమైనటువంటి స్థాయి, అనుకున్నంత స్థాయి కావలిలో రాలా. నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నా, నన్ను ఆశీర్వదించండి. కావలిలో కాపులందరికీ కూడా నేను కాపుగా ఉంటాను. కాపులందరికీ నేను కాపులా కాసుకుంటా. ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా నేను అండగా ఉంటానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొట్టమొదట నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కాపు భవనాన్ని నిర్మించి తీరుతా. కాపు భవనాన్ని కావలి మీ అందరి ఆమోదయోగ్యమైనటువంటి స్థలంలో కాపు భవనాన్ని నిర్మించి తీరుతా. ఈ కాపు భవనానికి నేను ఇరవై ఐదు లక్షలు నా సొంత నిధులు కూడా ఇచ్చి మిమ్మల్ని అండగా నేను జాగ్రత్తగా రాజకీయ పదవుల్లో, సమాజంలో గౌరవంలో అన్ని విధాలా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరూ కూడా నన్ను ఆశీర్వదించండి. ఈ రాష్ట్రంలో ఉన్న రాక్షస పరిపాలన అంతమొందాలి. మన కావలిని మనం భద్రపరచుకోవాలి, మన కావలిని మనం రక్షించుకోవాలి. ఈరోజు కావలి అల్లరి మూకలు పెంచులే పరిస్థితి ఉంది. గంజాయి విపరీతంగా విచ్చలవిడిగా కావలిలో విలయతాండవం చేస్తుంది. శాంతి భద్రతలు లోపించిన కావలిగా ఉంది. ఒక ఒకప్పుడు కావలి ప్రశాంతమైన కావలి ఈరోజు యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి అడ్డాగా మారింది. ఓటు బ్యాంక్ ఉన్నటువంటి కాపులందరూ ఎక్కడున్నారు? ఓట్లు ప్రభావితం చేసే నాయకత్వ లక్షణాలున్న ప్రతి ఒక్క కాపు సోదరుని అడిగేది, మన కావలిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ప్రశాంతమైన కావలి కోసం మనందరం కూడా ఒక్కరోజు, ఇక ఓన్లీ ఫార్టీ ఎయిట్ అవర్స్ మాత్రమే కావలిని రక్షించుకునే టైం ఆసన్నమైంది. ఈ ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు దయించి మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మీరొక్కరు ఓట్లేయటం కాదు, అందరినీ ప్రభావితం చేసి బంధువులకి, మిత్రులకి, తెలిసిన వాళ్ళకి అందరికీ కూడా తెలియజేసి కావాలని కావలి నియోజకవర్గాన్ని జాగ్రత్తగా చూసుకోవాలంటే తప్పకుండా కావలిలో తెలుగుదేశం గెలవాలి, ప్రతాప్ కుమార్ రెడ్డి ఓడించాలని దయించి మీరందరూ కూడా ప్రయత్నం చేసి తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మంచి మెజార్టీ ఇవ్వండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ అలసత్వం, ఈ ఓవర్ కాన్ఫిడెన్స్, ఈ ఒక్కరోజు ఓవర్ కాన్ఫిడెన్స్ ఐదు సంవత్సరాల నష్టానికి దారితీస్తుంది. ఈ ఒక్కరోజు కష్టం, ఈ పద్దెనిమిది గంటల కష్టం ఐదు సంవత్సరాల ఆనందానికి దారితీస్తుంది. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా కోరేది, మనందరం ఆత్మీయ సమావేశం ఏర్పరచుకున్నాం. అందరం హ్యాపీగా చాలా మంది వచ్చారు. ఆనందించడం కంటే ప్రతి మనిషి ఈరోజు కావలి నియోజకవర్గంలో పదహారు వేల ఓట్లు కాపు సోదరులు ఉన్నాయి. పదహారు వేల ఓట్లు కాపు సోదరులు ఉన్నాయి. కావలి పట్టణం ఆరు పదివేల ఎనిమిది వందల ఓట్లు అత్యధిక ఓట్లు ఉన్నటువంటి పట్టణంగా కావలిలో ఉంది. మేము మిమ్మల్ని అందరినీ కోరుకునేది, మీరందరూ కూడా ఈ ఒక్కరోజు ఫోన్స్ అయినా అట్లీస్ట్ ప్రతి కాపు సోదరుడికి ఫోన్ చేసి మనం తెలుగుదేశాన్ని, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఆశీర్వదిద్దాం. మన బిడ్డగా లోకల్లో ఉండి నిరంతరం అందరితో అమికబుల్గా ఉంటూ సాదాసీదా వ్యక్తిగా బతుకుతూ హావభావాలు లేని సింపుల్ సిటీతో ఉండే కావ్య కృష్ణారెడ్డిని మనందరం కూడా గెలిపిద్దామని చెప్పి మీరందరూ ఈ ఒక్కరోజు ఈ ఒక్కరోజు నా కోసం, మన కావాలని రక్షించుకోవడం కోసం మీరందరూ కూడా ప్రయత్నం చేస్తే మీ అందరి శ్రమ ఫలితం నేను ఎమ్మెల్యే అవుతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా గెలుపులో నా గెలుపులో కాపు సోదరుల పాత్ర ముఖ్యంగా ఉంది అనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఈరోజు నేను కావాలని టికెట్కి ప్రయత్నం చేసే రోజుల్లో నేను వ్యవసాయదారుని, నాకు వ్యవసాయం అంటే మక్కువ కాబట్టి నేను ఉదయగిరి టికెట్ అడిగే రోజుల్లో నాకు వెన్నుదండగా ఉండి, నాకు వెన్నుముకగా నిలిచి అన్నా నేనున్నాను, కావలికి నువ్వు టికెట్ తెచ్చుకో, మేము గెలిపించి తీరుకుంటామని చెప్పిన నా సోదరుడు మల్లికృష్ణ ప్రోత్సాహంతోనే నేను ఈరోజు కావలి టికెట్కి రావడం జరిగింది. ఎందుకంటే కావలి రాజకీయ అనిశ్చితి ఉన్నటువంటి పట్టణం. ఎందుకంటే పాలకులందరూ కూడా బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులు, స్థానికంగా ఏ ఒక్క నాయకుడు కూడా తెలుగుదేశానికి సంబంధించిన స్థానిక నాయకత్వం లేనందువల్ల కేడర్ అంతా అభద్రత భావంలో ఉంది.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
ప్రతి ఒక్కరు ఎక్కడ వచ్చి సీజనల్గా.